పేరుకు నేపాలీ అయినా ఇండియాలో ఫిల్మ్ స్టార్గా ఓ రేంజ్లో క్రేజ్ సంపాదించారు Manisha Koirala. తన సినిమాలతో, తన బ్యూటీ కమ్ యాక్టింగ్తో అటు బాలీవుడ్లోనూ ఇటు సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనూ మంచి గుర్తింపు సొంతం చేసుకున్నారు. మ్యారీడ్ లైఫ్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అప్పట్లో ఫిల్మ్ న్యూస్ సెగ్మెంట్లో హాట్ టాపిక్ అయ్యారు. ఆ తర్వాత Cancer బారిన పడి త్రూ అవుట్ ఇండియా అభిమానులందరినీ బాధపడేలా చేశారు. కానీ ఆ Cancer మహమ్మారిని సక్సెస్ఫుల్గా జయించిన మనీషా మళ్లీ బాలీవుడ్లో రీ ఎంట్రీ ఇచ్చారు. తాజాగా సంజయ్ లీలా బన్సాలి హీరామండి సిరీస్లో కీ రోల్ చేశారు. ఈ మూవీ ప్రమోషనల్ ఇంటర్వ్యూస్లో తన Cancer రోజుల్లో తన పరిస్థితి గురించి చెప్పుకొచ్చారు. తనకు Cancer రావడం మూలానే మనుషుల మనస్తత్వం అర్థమైంది అంటూ ఇన్ డెప్త్ కమెంట్స్ చేశారు. తన మాటలతో అందర్నీ భావోద్వేగానికి గురయ్యేలా చేశారు. 2012లో తాను Cancer బారిన పడ్డానని చెప్పిన మనీషా అలాంటి కష్ట సమయంలో తనకు ఎవ్వరూ అండగా నిలవలేదన్నారు. జనాలు ఎవ్వరి బాధను పట్టించుకోరని, కష్టాల్లో ఉన్నారనగానే మనల్ని ఒంటరిగా వదిలేసిపోతారని చెప్పారు. తాను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తన స్నేహితులే కాదు, బంధువులు కూడా ఎవరూ తనకు అండగా నిలవలేదు అంటూ ఎమోషనల్ అయ్యారు మనీషా. కానీ తన తల్లిదండ్రులు, సోదరుడు, వదిన మాత్రం అప్పట్నుంచి తనకు అండగా ఉంటూ వస్తున్నారన్నారు. అంతేకాదు, ఆ పరిస్థితుల్లోనే తనకు మనుషుల వ్యక్తిత్వాల గురించి బాగా అర్థమైంది అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు Manisha Koirala.